నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మద్యం మత్తులో వంద నోటు ఇవ్వలేదని బిచ్చగాడి దారుణంగా హత్య. మిస్టరీ వీడింది, నిందితుడు రిమాండ్కు తరలింపు, సిఐ కంబగిరి రాముడు వెల్లడి. నంద్యాల మున్సిపాలిటీలో ఆకస్మికంగా తనిఖీ, మున్సిపాలిటీకి పూర్వ వైభవం తెస్తాం, మంత్రివర్యులు N M D Farooq. Profit shoe company ఆధ్వర్యంలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ఘనంగా సత్కరించినట్టు టౌన్ సిఐ ఇస్మాయిల్. నంద్యాల శ్రీ జగజ్జనని అమ్మవారికి ఈర్నపాడు నుంచి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర, సారే, మేళతాళాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు. నంద్యాలలో మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు జయంతి వేడుకలు ఘనంగా. పివి నరసింహారావు విగ్రహం ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర కార్యదర్శి నగరడోన సుధీర్. నంద్యాలకు చేరుకున్న పారా స్పోర్ట్స్ చైతన్య రథయాత్ర. ప్రభుత్వ ఉద్యోగాలలో మూడు శాతం క్రీడా కోటాలో దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం, ఎన్ఎండి ఫారూక్. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సూపర్ సిక్స్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నాలుగవ రోజుకు చేరుకున్న రిలే నిరాహార దీక్ష. నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా పివి నరసింహారావు జయంతి వేడుకలు. ఆయన సేవలు మరవలేనివని పట్టణ అధ్యక్షుడు చింతయ్య. నంద్యాల పట్టణ శివార్లోని పెద్ద కొట్టాల వద్ద రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆది వెంకటరమణారెడ్డి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.